స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అనుదినము దేవుని వాగ్దానాలను వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ నెమలి షాలేము సంఘపక్షంగా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో చక్కని మాట మాట్లాడుతున్నాడు. హగ్గయి గ్రంథం రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో చివరి మాటలో దేవుడు అంటాడు, ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించదును అని మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించదును. ఎప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు అంటే, ఆయనను నమ్మిన నాటి నుంచి దేవుడు ఆశీర్వదిస్తూనే ఉంటాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము నమ్మిన నాటి నుంచి కూడా దేవుడు అబ్రహామును అన్ని విషయములలో ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఇంకా లేఖనాలు మనం ధ్యానం చేసుకుంటూ పోతే, ఇది మొదలుకొని ఇది మొదలుకొని అని మాట్లాడుతూ వచ్చాడు కదా. దేవుని బిడ్డలారా, బైబిల్ రాశారు నూట ఇరవై ఒకటవ కీర్తనలో ఎనిమిదవ వచనంలో రాశారు కదా, ఇది మొదలుకొని నిరంతరము యెహోవా నీ రాకపోకల యందు నిన్ను కాపాడును, నిన్ను కాపాడును అని వాగ్దానం చేస్తూ వచ్చాడు. మన దేవుడు వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగినవాడు కదా. మనము ఆయనను నమ్మింది మొదలుకొని మనలను ఆశీర్వదిస్తూనే ఉంటాడు. మనము నమ్మదగిన వారము కాకపోయినా ఆయన మనలను నమ్మి ఆశీర్వదిస్తూనే వస్తున్నాడు. అయితే ఆశీర్వదిస్తుంటాడు, అలాగే అభివృద్ధి పరుస్తుంటాడు. ఆ నూట ఇరవై ఒకటో కీర్తనలో చక్కని మాటలు ఏమంటాడు తెలుసా? దేవుని బిడ్డలారా, ఆయన నీ ప్రాణమును కాపాడును అంటాడు, రక్షించును అని వాక్యం చెప్తా ఉంది. దేవుని బిడ్డలారా, వాక్యంలో చూస్తే నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో నాలుగో వచనంలో అంటాడు, ఎవరిని ఆశీర్వ ఆశీర్వదించేదంటే యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారిని ఆశీర్వదిస్తానంటున్నాడు. అలాగే ఎవరిని కాపాడుతాడు అని అంటే బైబిల్లో రాశారు ముప్పై నాలుగవ కీర్తనలో ఓ చక్కని మాట ఏమని రాశారంటే ఏడో వచనంలో అంటాడు కదా, యెహోవా యందు భయభక్తులు గలవారు చుట్టూ ఆయన దూత కావలి ఉండి రక్షించును అని మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారికి ఆయన దూతలు కాపుదలుంటాయి, కాపుదలుగా ఉంటారు.
అలాగే ఆయనను నమ్మినటువంటి వారిని, ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారిని ఆశీర్వదించే దేవుడు. చదువుకుంటున్న బిడ్డలా, నువ్వు భక్తి కలిగి ఉంటే దేవుడు నీ చదువుల్లో ఆశీర్వదిస్తాడు. ఇది మొదలుకొని దేవుడు నిన్ను అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తాడు. వ్యాపారం చేసే బిడ్డలా, నీ వ్యాపారంలో కూడా నువ్వు ఫలించాలంటే, వృద్ధి చెందాలంటే, ఆశీర్వదించబడాలంటే దేవుని నమ్మాలి, భక్తి కలిగి ఉండాలి. దేవుడు నిన్ను కాపాడాలంటే, ఒకవేళ వ్యవసాయ పనులు చేస్తున్న బిడ్డల దేవుడు నీ పని బాటలో నీకు తోడుగా ఉండాలంటే ఆయన నమ్మి ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను కాపాడుతాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రతి వారి పట్ల దేవుడు ఈ వాగ్దానము నెరవేరునుగాక. ఆమేన్. ఆశ్చర్యుడా, వందనాలు. ఉదయకాలపు వేళ మాకిచ్చిన వాగ్దానాలను మా జీవితాల మీద నెరవేర్చుతున్నామని కోరుకుంటున్నాం. తండ్రి, మీకు వందనాలు. మమ్మను ఇది మొదలుకొని ఆశీర్వదిస్తానన్నారు, కాపాడుతానన్నారు. మా జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చి మహిమ పొందుమని యేసయ్య పేరిట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి కూడా ప్రభునామములో వందనాలు.